Hi friends, welcome to our channel. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి క్యాబేజీతో ఒక మంచి breakfast recipe అండి. చాలా హెల్తీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి ఒక మీడియం సైజ్ క్యాబేజీలో హాఫ్ వరకు అయితే తీసుకున్నాను. తీసుకున్న క్యాబేజీని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా తరిగి దీనిని శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగి ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ క్యాబేజీలో సన్నగా రౌండ్గా తరిగి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. సన్నగా తురుముకున్న క్యారెట్ని కూడా వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్ని చేతిలోకి తీసుకొని ఇలా నులిమి వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. గరిటెతో కలుపుకోవడం ఇబ్బందిగా అనిపించినట్లయితే చేయితోటే అన్నిటినీ కూడా ఇలా మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఈ బ్రేక్ఫాస్ట్లోకి అర డజన్ గుడ్లని ఒక్కొక్క దాన్ని తీసుకొని పగలగొట్టి ఈ cabbage మిశ్రమంలో వేసుకోవాలి. అన్నిటిని వేసిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక రెండు లేదా మూడు స్పూన్ల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలనుకుంటే కార్న్ఫ్లోర్ కానీ మైదా పిండి కానీ వేసుకోవచ్చు. గోధుమ పిండి వేసిన తర్వాత మనం వేసుకున్న ఈ మసాలాలు అలాగే గోధుమ పిండి అంతా కూడా cabbage మిశ్రమానికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఈ మాదిరిగా వచ్చేలాగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ఏదైనా ప్యాన్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ సాస్ పాన్ పెట్టానండి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె అంతటా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా చుట్టూ కూడా అనుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకొని రెండు లేదా మూడు గరిటెల వరకు ఈ cabbage మిశ్రమాన్ని అంతా కూడా ప్యాన్లోకి తీసుకోవాలి. ప్యాన్లోకి వేసుకున్న తర్వాత అన్ని సైడ్లు ఈక్వల్గా వచ్చేలాగా సెట్ చేసుకొని ప్యాన్పై మూత పెట్టి స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత అది అడుగున కొంచెం ఫ్రై అయిన తర్వాత సైడ్లకి ఇలా నురగలాగా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం దీన్ని రెండో వైపు తిప్పుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచి కలర్లోకి వచ్చింది. స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను కాబట్టి మంచి కలర్లోకి కూడా వచ్చింది. దీన్ని రెండో వైపు తిప్పుకున్న తర్వాత ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఇలాగే ఉంచి ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి దీన్ని అంతా కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రెండో వైపు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇంకొకటి వేసి చూపిస్తాను.
రెండు స్పూన్ల వరకు నూనె పోయాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకొని రెండు లేదా మూడు గరిటెల మిశ్రమాన్ని ప్యాన్లోకి వేసుకున్న తర్వాత అన్ని సైడ్లు ఈక్వల్గా వచ్చేలాగా సెట్ చేసుకొని ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనం వేసుకునే cabbage మిశ్రమం అంతా కూడా లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది, మంచి కలర్లోకి వస్తాయి. ఇప్పుడు దీన్ని రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత మరలా ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఫ్రై చేసుకున్న రెండు కూడా ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. అంత మిశ్రమాన్ని ఇదే విధంగా ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చాలా సింపుల్ కదా ఫ్రెండ్స్, రెడీ చేసుకోవడం, రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. రెగ్యులర్గా దోశ ఇడ్లీ తిని బోర్ కొట్టినట్లయితే ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టినట్లయితే చాలా హెల్తీగా టేస్టీగా తినేస్తారు. ఇలా రెడీ చేసుకొని కట్ చేసి పిల్లల బాక్స్లో కూడా పెట్టియచ్చు. చాలా ఎంజాయ్ చేసి యమ్మీగా తినేస్తారు. ఈ simple and tasty breakfast recipe మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.